హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇవి కనిపించేవి 6 ఇంచెస్ పాట్లలో నాకు ఆన్లైన్లో 6 సాప్లింగ్స్ వచ్చాయని చెప్పాను కదా, అవే అన్నమాట. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. నేనేం సాయిల్ మిక్స్ అనేది ఒట్టి ఎరువులు, కోకోపీట్ ఇలాంటివి ఏమీ కలపలేదు. కాకపోతే వాటితో పాటు వచ్చిన దాన్ని ఇది మాత్రం చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. దానికి ఇదేమో 6 ఇంచెస్లో ఉంది, చక్కగా హెల్దీగా పెరిగింది. మరి దానికి తీసుకున్న కేరే వీటికి కూడా తీసుకున్నాను. ఇది మాత్రం 10 ఇంచెస్ పాట్ అనమాట. ఇది నేను ఇప్పుడు చేసేది ఏంటంటే ఇందులో ఉన్న మొక్కని ఆ 6 ఇంచెస్ దాంట్లో అక్కడి నుంచి దీంట్లోకి చేంజ్ చేద్దామని. ఇదిగో ఇది చూడండి ఎట్లా ఉందో. కాకపోతే వాటర్ వేయలేదు, కానీ లిక్విడ్గా నేను అన్నీ ఇస్తూనే ఉన్నాను. కొన్ని ఎందుకో అంటే నేను వీడియో తీసే టైంకి వాటర్ పోయలేదన్నమాట. దాదాపు ఇవి వచ్చి కూడా నాకు 3 మంత్స్ దాటుతుందన్నమాట. ఇది ఇప్పుడు రీపాట్ చేద్దామని ఈవినింగ్ టైంలో కూర్చొని వీడియో తీసుకుంటూ మీకు చూపిస్తూ ఉన్నాను. ఇది చాలా హెల్తీగా ఉంది కదా, 10 ఇంచెస్ పాట్లోకి రీపాట్ చేద్దామని చెప్పేసి, అంటే కుండ మార్పిడిలాగా దీంట్లో దాంట్లోకి, దాంట్లో దీంట్లోకి మారుద్దామని. కొద్దిగా నా వాయిస్ బొంగురుగా ఉంటుందండి, ఎందుకంటే ఊరెళ్ళి వచ్చాను, కొద్దిగా వాయిస్ బొంగురుగా ఉంటుంది. తర్వాత హెల్త్ కొంచెం ప్రాబ్లంగా ఉండడం వల్ల వీడియోస్ చేయట్లేదు. తర్వాత అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గార్డెనింగ్ కొమ్మలతో తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఆలోచనతో చేస్తున్నాను అనమాట. ఇది సీజన్ కదా, రీపాట్ చేసుకోవాలన్నా. సాప్లింగ్స్ అంటే ఆల్రెడీ చేమంతులు అయితే నాటేసుకుంటారు. ఇప్పుడు ఇదిగోండి కనిపించేది మీకు తీగ గులాబీ నాటుదనమాట. దీన్ని తీసుకొచ్చి ఆగస్ట్ లాస్ట్ వీక్లో ఒక చిన్న తీగ అండి, ఇదిగో కనిపిస్తుందా మీకు ఇక్కడ? ఇది ఇంత చిన్న సైజుని నేను ఒక 4 పీసెస్గా తయారు చేసి కట్ చేసి ఇదిగోండి నాటాను అనమాట. ఇది మాత్రం హైబ్రిడ్ అనమాట. దీన్ని 2 ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒకటి వచ్చింది, ఒకటి రాలేదు. ఎక్కడ ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది కదా ఖాళీ ప్లేస్. ఆ ఖాళీ ప్లేస్లో ఇంకొకటి తీగ గులాబీ నాటుది అనమాట. అదే కొమ్మని కట్ చేసి 4 పీసెస్ చేశాను. అది మాత్రం అధిక ప్రసంగం కాకపోతే నేను వేరే పాట్లో వేర్లు వచ్చి ఉంటాయిలే అని చెప్పేసి, ఎందుకంటే 1 మంత్ దాటిన తర్వాతే నేను బయటికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. ఈ ప్లేస్లో, ఈ ఖాళీ ఉన్న ప్లేస్లో ఇంకొక మొక్క ఉన్నింది. దాన్ని తీసి చూస్తే రూట్స్ చాలా చిన్నగా ఉన్నాయి. సరే వేరే దాంట్లో అయితే నాటేద్దామని చెప్పేసి తీసుకెళ్ళి నాటాను, కానీ అది బ్రతకలేదండి. హైబ్రిడ్ అయినా ఏవైనా కొంచెం కేర్ తీసుకొని, అదిగో చూడండి, అది హైబ్రిడ్ పెన్సిల్ సైజ్ కూడా లేదు, చాలా చిన్నగా ఉందన్నమాట. నాలాంటి పిచ్చోళ్ళు ఉంటారు కదా, కట్ చేసి ఇవ్వాలన్నా కొంచెం బాధపడుతూ ఇచ్చారు వాళ్ళు కూడా. రిలేటివ్సేలేండి, అడిగే తెచ్చుకున్నాను. ఇదిగోండి చేమంతులు ఎక్కడ ఏ కొమ్మ విరిగిపోయినా అందులో నాటేస్తూ ఉంటానన్నమాట. ఇవి ఆన్లైన్లో నాకు పంపించిన కవర్స్, వాటిని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఆ కొమ్మ విరిగిపోతే అది కవర్ చేశాను అనమాట. ఇట్లా కవర్లలో పెట్టుకుంటే ఈ సీజన్ టైంలో ఇప్పుడు ఎలాగో మంచు కురుస్తుంది కదా, అందుకని చెప్పేసి ఆ కవర్ కప్పి పెట్టాను. ఇదిగోండి దీని చాటున ఇంకొక కొమ్మ పెట్టాను, అదే ఎండిపోయింది. ఇదిగో చూడండి, ఎక్కడో చిన్న ఆశ బ్రతుకుతుందన్న ఆలోచన అనమాట. ఇది మామూలుగా మీకు కొత్తిమీర కనిపిస్తుంది కదా, కొత్తిమీరను నానబెట్టేసి, అండ్ సారీ ధనియాలను నానబెట్టేసి వాటిని చల్లాను. మరి అవి ఎందుకో రాలేదండి. ఏవో 2-3 మొలకలు వచ్చాయి. ఇక్కడ కనిపించేది మాత్రం మందారం అండి. ఇది మాత్రం అసలు నా సహనాన్ని పరీక్షిస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే మిల్లీ బగ్స్ వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ మునగ కొమ్మ. మునగ కొమ్మ అంటే దీన్ని విత్తనంతో ప్రాపగేట్ చేస్తే ఇది ఎందుకో విరిగిపోయిందండి, తెలీదు మరి. ఒకటే కర్రలాగా ఇట్లా పొడవుగా వచ్చేసింది. దీంతో పప్పు కూడా చేసుకున్నాను. తర్వాత అంటే ఆకులతో, కాయల వరకు రాలేదు. బహుశా నేను సరిగ్గా కేర్ తీసుకోవట్లేదు కదా కొద్దిగా. ఈ మధ్య కాలంలో ఈ సీజన్కి కొద్ది కొద్దిగా గార్డెన్ క్లీన్ చేసుకుంటున్నాను. గమనించారా, కొమ్మని కట్ చేసి పెడితే ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. దీన్నైనా బ్రతికించుకుందామని కవర్ కప్పి పెట్టాను. అందులోనే టమాటా మొక్క కూడా వచ్చింది. ఇదిగో చూడండి, పొడవుగా నా ఎత్తు పెరిగింది. దాన్ని 4 కొమ్మలు కట్ చేసి పెట్టాను. ఎక్కడ మళ్ళీ వాడిపోతుందో అని మళ్ళీ కవర్ చేస్తూ ఉన్నాను. ఈవినింగ్ టైంలో తీసేస్తుంటాను. ఇవి మాత్రం నాకు ఆన్లైన్లో వచ్చిన మొక్కలండి, మొక్కలు కాదు సాప్లింగ్స్ అన్నమాట. పాపం తను, నేను పేరు ఆల్రెడీ ముందు వీడియోలో రివీల్ చేశాను, కానీ చాలా బిజీగా ఉంది. కానీ నాకు నవంబర్ 12th అనుకుంటా వచ్చాయి. వెంటనే ఒక 1 అవర్ అవి రిఫ్రెష్ అయిన తర్వాత కొరియర్లో వచ్చాయి కదా. ఈ టబ్బులోనే అంటే దీంట్లో ఏం మిక్స్ చేయలేదండి, పాతదే సాయిల్ చక్కగా ఎండబెట్టేశాను, వేపపిండి కలిపేసి నాటాను. అయినా కూడా సరిగ్గా రాలేదు, కొన్ని పోయాయి. దాదాపు ఒక 7-8 మొక్కలు అయితే వచ్చాయన్నమాట. టబ్బు చుట్టూ నాటేశాను అనమాట. ఒకే దాంట్లో గుర్తుగా ఉంటాయి, ఎందుకంటే సీజన్ దాటిపోయింది. నేను ఎప్పుడో సెప్టెంబర్లో వేశాను తనకి మనీ. కాకపోతే తను కొంచెం చిన్న పిల్లలతో బిజీగా ఉంటుందండి. చిన్న చిన్న వాళ్ళని వీళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి నేనేమి అనలేదు. తను కూడా రెస్పాండ్ అయ్యింది కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఈ లోపలే మీకు మాటలు చెప్పుకుంటూనే నేను రీపాట్ చేసేసాను. 10 ఇంచెస్ దాంట్లోకి దాన్ని మొక్కను నాటేశాను. 6 ఇంచెస్ దాంట్లో చిన్నది ఇది నాటడం జరిగింది. ఇదిగోండి పుదీనా కొమ్మలు ఒక దాంట్లో ఉన్నాయి. వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఈ సీజన్లో మిల్లీ బగ్స్ మాత్రం చేతులకి పని పెడుతున్నాయండి చాలా బాగా. ఎందుకంటే ప్రతిరోజు చూసుకోవడం, చేతితో చంపేసుకోవడం. అందుకే నా చేతులు కనిపించినప్పుడు మీకు మాత్రం మురికిగా కనిపిస్తాయి, ఎందుకంటే వీడియో కోసం సపరేట్గా నేను వెళ్ళను. ఇదిగోండి పుదీనా వీడియో ఆల్రెడీ పెట్టాను కదా, ఒకసారి అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది. ఈ లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, నేను ఎప్పుడైతే పుదీనా కొమ్మల్ని పెట్టానో హార్వెస్ట్ చేశానో అప్పుడు పెట్టానండి ఈ లీవ్స్. ఆకులతో కూడా ప్రాపగేట్ చేసి చూపిద్దామనే ప్రయత్నం అనమాట. ఇవైతే ఇంతవరకు వాడిపోలేదండి. ఇదిగోండి కొంచెం హెల్దీగా ఉన్న ఆకుల్ని తీసి 6 ఆకుల్ని ఇటు 3 అటు 3 పెట్టాను. అంటే ఈ పాటికి మేము ఒకసారి అయితే హార్వెస్ట్ చేసాము, అందుకే ఖాళీగా కనిపిస్తున్నాయి. కానీ ఆ మొక్కలు ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి ఆ ఆకులు సరిగ్గా కనిపించలేదు. ఈ ఎల్లో చామంతి మాత్రం కొమ్మలతో ప్రాపగేట్ చేసింది. దీని వీడియో కూడా ఫుల్ వీడియో నేను తర్వాత ఇస్తాను. కొమ్మలతో ఎన్నైనా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనేది నేను ఈ సంవత్సరం చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే ఆన్లైన్లో ఒక్కొక్కరు కొంతమంది కొనుక్కోగలుగుతారు, కొంతమంది కొనుక్కోలేరు. నేనైతే ఫస్ట్ టైం ఫేస్ చేశాను. కానీ తను చిన్న పిల్లలండి, అందుకని చెప్పేసి నేనేమి తననేమి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కానీ ఇది ఎల్లో ఫ్లవర్స్ చూసారు కదా, అదే కొమ్మ అన్నమాట. ఇది కూడా ఒక కొమ్మకు వచ్చిన చిన్న చిన్న వాటిని ఇలా పెంచుకున్నాను అనమాట. పక్కన మిరప మొక్క కనిపిస్తుంది కదా మీకు, అవి ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో, చాలా వీడియోస్లో మీకు కనిపించే ఉంటాయి. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి కొద్దిగా ఎండగా ఉంది. దాంట్లో 6 ఉన్నాయన్నమాట. ఇది కూడా 10 or 12 inches అయి ఉండొచ్చు. కొద్దిగా ముందు రోజు నేను వాటర్ పోయకపోవడం వల్ల కొద్దిగా వడలేనట్టుగా ఉన్నాయి, కానీ హెల్తీగా ఉన్నాయి. మిల్లీ బగ్స్ అయితే రాకుండా చూసుకుంటున్నాను. అదండి విషయం. ఎక్కువగా నేను బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ, తర్వాత కూరగాయల తొక్కలతో నానబెట్టేసి, అదేనండి, డైరెక్ట్గా ఇవ్వకుండా ఒక 2-3 డేస్ వాటర్తో ఇస్తున్నాను. అయినా కూడా మిల్లీ బగ్స్ అయితే వదలట్లేదు. నా ప్రతిరోజు నాకు చేతులకు పని పెడుతున్నాయి అన్నమాట. పైనుంచి చూస్తే చిన్న పాట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి, ఎట్లా సర్వైవ్ అవుతాయి. వీటిని కూడా.